మందులమ్మే షాపు దగ్గరికి వెళ్ళినావు, ఆ షాపులో స్టాకే లేదని చెప్పినాడు. స్టాకు లేదు అని ఎలా చెబుతాడు? ఈయన వ్యవసాయ అధికారి సుధాకర్ గారు, ఈయన అసిస్టెంట్లు కూడా ఉన్నారు. నువ్వు ఒక అసిస్టెంట్, నువ్వు అసిస్టెంట్, ఈయన ఒక అసిస్టెంట్ ఉన్నాడు. వీళ్ళు ఇక్కడే ఉంటారు. వీళ్ళ నెంబర్లు తీసుకోవాలి. మీరు తీసుకుని ఒక పేపర్ తీసుకుని పలాని మందుల షాపులో లేవని చెప్తున్నాడు, నిజమా కాదా అని అడిగితే ఈయన బుక్ లో ఉంటది ఆ మెడికల్ షాప్, ఆ మందుల షాప్కి ఎన్ని బస్తాలు ప్రభుత్వం ఇచ్చింది అని లెక్క ఉంటది. ఆయన ఎన్ని అమ్ముతున్నాడో లెక్క కూడా ఉంటుంది. ఎట్లా లెక్క తెలుస్తుంది? ఈ మిషన్ లో తంబేస్తారా? ఈ తంబేస్తే వెంటనే ఏ షాపులో అయినా సరే తంబేయాల్సిందే కదా. ఆ షాపులో తంబేసినా సరే లెక్క కంప్యూటర్ లో వచ్చేస్తుంది. మీరు చేయాల్సింది ఒకటే, కంప్లైంట్ ఇవ్వాలి. అక్కడ చెప్తే ఓ తమ్ముడు అంటా ఉన్నాడు, సార్ మేము సన్నోళ్ళం సార్, మా మాట ఎవరు వింటారు సార్. మీరు పేపర్ మీద ఫిర్యాదు చేస్తే కదా మీరు సన్నోడో పెద్దోడో తెలిసేది. రైతు ఫిర్యాదు చేయడం అలవాటు చేసుకోవాలి. ఒక చిన్న పేపర్ తీసుకొని నేను పలాని షాప్కి వెళ్ళానయ్యా, అక్కడ నా దగ్గర లేవంటున్నాడు అనండి. పోనీ నా మొహాన్ని ఇన్ని మొబైల్లు పెట్టినారు కదా, ఇన్ని కెమెరాలు పెట్టినారు కదా, పోయి మొబైల్ అక్కడ మందుల షాపులో ఇట్ట కెమెరా పెట్టి అయ్యా నాకు ఎరువు ఇస్తావా లేదా అని అడిగి చూడండి. ఆ వీడియో పెట్టండి ఈయనకి, దాంట్లో టైం ఉంటది, దాంట్లో డేట్ కూడా ఉంటది. గుళికలు తీసుకోవాల్సిన చట్టం లేదు. పలాని షాపులో స్టాకును మీకు ఇక్కడ ఎంత పెట్టినానో రోజు అంత అన్ని బస్తాలు కూడా షాపుల్లో కూడా ఇచ్చినాం. ఎందుకు? ఒక దగ్గర రావడం మీకు కష్టం అవుద్ది, ఎక్కడికక్కడ ఇచ్చేయాలని. రైతు సేవా కేంద్రాలకు కూడా పెట్టినాం, లారీలు వేసి పెట్టినాం, చేరలే. నేను చెప్పేది ఏంటంటే చిన్న రైతైనా సరే దయచేసి ఫిర్యాదు చేయడం అలవాటు చేసుకోండి. పేపర్ మీద రాసి దాన్ని నాకు పంపండి, నా నెంబర్ అందరికీ తెలిసి ఉంటది, మా ఆఫీసుకి పంపండి, వ్యవసాయ అధికారికి పంపండి, కలెక్టర్కి పంపండి, సబ్ కలెక్టర్ అన్ని ఫోన్ నెంబర్లు ఇక్కడ రాసి పెడతాం. అవన్నీ చేస్తే అప్పుడు ఎక్కడ అన్యాయం జరుగుతుంది అని మేము పట్టుకోవడానికి కూడా అవకాశం దొరుకుతుంది. రైతు తన పాటిగా తాను బాధపడుతూ అరే ఇంతేలే, ఎప్పుడు జరిగే అన్యాయమే మాకు ఇప్పుడు కూడా జరుగుతుంది అనిపిస్తే మాకు సమాచారం ఉండదు.